గత కొంతకాలంగా బైరెడ్డిపల్లి పొలమేరు వికోట ఈ పరిసర ప్రాంతాల్లో ఈ గంజాయి స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతుందని సమాచారం ఉంది దానిపైన మేము నిఘా పెట్టడం జరిగింది అందులో భాగంగానే ఎస్ఐ బైరిట్టుకల్లి నేను మరియు స్టాఫ్ అంతా కూడా ఈరోజు తెల్లవారుజామున ఐదున్నర గంటల ప్రాంతంలో ఈ టైగర్ బ్రిడ్జ్ దగ్గర కొంతమంది వ్యక్తులు ఈ గంజాయి సప్లై చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం రాబడింది మేము అక్కడికి వెళ్ళి చేరుకొని చూస్తే అక్కడ మొత్తం టోటల్గా ఏడు మంది వ్యక్తులు ఏడు మంది వ్యక్తులు ఒక నాలుగు మోటార్ సైకిళ్ళు ఒక ఆటోలో వచ్చి అక్కడ అంతా అయ్యి అక్కడ గంజాయి కూడా అతను తెచ్చిన గంజాయిని అమ్ముకోవడం తర్వాత సప్లై చేసుకోవడం అది డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఉన్నారు మేము వాళ్ళని పట్టుకొని మా దగ్గరలోకి తీసుకొని మనం విచారిస్తే మొదటగా ఈ సలీం అనే అతను మన పొలంనేరు ప్రాంతానికి చెందిన సలీము ప్లస్ వెంకటేశ్వరు వీరిద్దరూ కూడా చింతపల్లి పరిసర ప్రాంతాల్లో చింతపల్లి విశాఖపట్నం అటుపక్క పరిసర ప్రాంతాల్లో అక్కడి నుంచి ఒక కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి ఈ గంజాయి తెచ్చుకోవడం జరుగుతుంది అక్కడ గంజాయి తెచ్చుకొని అక్కడ ఒక కేజీ ఒక ఐదు వేల రూపాయలకి తెచ్చుకుంటారు ఐదు వేల రూపాయలు తెచ్చుకొని ఇక్కడికి వచ్చేసి ఆ యొక్క కేజీ ప్యాకెట్ సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై వేలు ముప్పై వేలు ఇంకా అధికంగా ఇంకా కొంచెం క్వాలిటీ ఉంటే కూడా నలభై వేలు కూడా అమ్ముకునే అవకాశం ఉంది ఈ యొక్క ఈ తెచ్చిన సప్లై తెచ్చిన ఈ గంజాయి అంతా కూడా వీళ్ళు ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి కూడా సప్లై చేస్తూ ఉంటారు దాంట్లో ఇతని పైన ఈ సలీం వాళ్ళిద్దరూ వచ్చేసి అక్కడ నుంచి తెచ్చుకున్న వాళ్ళు చింతపల్లి ఏరియా నుంచి తెచ్చుకున్న వాళ్ళు సలీం అతను వెంకటేష్ అన్న వాళ్ళ పైన కూడా ప్రీవియస్లీ కూడా గంజాయి కేసులు ఉన్నాయి ఈ సలీం పైన పలం నేర్లో మూడు కేసులు గంగవరంలో ఒక కేసు నెల్లూరులో ఒక కేసు మరియు మ్యాంగ్లూర్లో కర్ణాటక రాష్ట్రం మ్యాంగ్లూర్లో ఒక కేసు మొత్తము ఆరు కేసులు ఉన్నాయి తన పైన మెయిన్ ఇతను సలీం పలంలేరు మండలానికి చెప్పిన అతను మరియు వెంకటేశ్వర్ ఇతను ఆటో డ్రైవర్గా ఉంటాడు పలంనరులో ఇతని పైన కూడా ఒక కేసు గన్యాయ కేసు ప్రీవియస్లీ కూడా ఉంది వీళ్ళిద్దరు కూడా సప్లై చేస్తూ ఉంటారు వీళ్ళు మనకు బైరడిపల్లెం బైరెడ్డిపల్లి మండలంలో ఈ నలుగురు వ్యక్తులు ఉన్నారు ఈ నలుగురు వచ్చేసి చిరంజీవి సుబ్రహ్మణ్యం రెడ్డయ్య రెడ్డప్ప ప్లస్ పుష్పరాజ్ అలియాస్ అప్పయ్య అనేవాళ్ళు వీళ్ళ వీళ్ళంతా కూడా వీళ్ళకి సప్లై చేస్తూ ఉంటారు వీళ్ళు తెచ్చిన సరుకుని వీళ్ళంతా కూడా లోకల్గా ఉండే చిన్న చిన్న వాళ్ళకి ప్రజలకి ఒక టెన్ గ్రామ్స్ అంటే ఒక మూడు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు వీళ్ళు సేల్ చేసి లాభపడుతూ ఉంటారు వీళ్ళు ఒక ఒక కేజీ ప్యాకెట్కి వీళ్ళు కొనేది వాళ్ళ దగ్గర నుంచి సలీం దగ్గర నుంచి ఒక ముప్పై వేలు అయితే వీళ్ళు అమ్మేది ఒక డెబ్భై వేలు ఉంటుంది అంటే వీళ్ళు ఒక నలభై వేలు ఒక కేజీకి వీళ్ళు ప్రాఫిట్ వస్తుంది వీళ్ళందరినీ కూడా ఈరోజు ఇంకొక అతను వచ్చేసి వీకోట మొత్తము వీకోట ప్రాంతానికి చెందిన ఆచార్యం అక్కడ మొత్తం ఏడు మందిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది అదుపులో తీసుకున్నాము మరియు ప్రజెంట్ ఒక ఫోర్ టూ వీలర్సు ఒక ఆటో కూడా దాన్ని సీజ్ చేయడం జరిగింది ఈ గంజాయి వ్యాల్యూ వచ్చేసి మొత్తము మనకు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఇక్కడికి వచ్చేసి అమ్మడం అయితే ఒక టూ ల్యాక్స్ వరకు ఉంటుంది కానీ పబ్లిక్ మార్కెట్లో అయితే దాని విలువ ఒక టెన్ కేజెస్ వాల్యూ వచ్చేసి సుమారు ఏడు లక్షల వరకు ఉండొచ్చు వీళ్ళు ఏడు లక్షల రూపాయలు అంత వ్యాపారం బిజినెస్ అయితే జరుగుతుంది ఒక టెన్ కేజెస్ కదాయి దానిపైన వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నాము వీళ్ళందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఒక టోటల్ వెహికల్స్ కూడా ఒక ఆటో ఫోర్ టూ వీలర్స్ ఈ ఏడు మంది ముద్దాయిల్ని కూడా అదుపులో తీసుకొని వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే ఇంకా ఇంకా కొంతమంది వ్యక్తులు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ చుట్టుపక్కల మండలాల్లో చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం ఉంది దానిపైన కూడా నిఘా పెట్టాము వారిని వారిని కూడా త్వర త్వరలో వారిపైన కూడా కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం వెహికల్ వాల్యూ వెహికల్ వాల్యూ ఆటో వచ్చేసి సుమారుగా మూడు లక్షలు ఉంటుంది ఈ టూ వీలర్స్ ఒక నాలుగుగా సలీం పైన ఆల్రెడీ వాళ్ళ పైన సస్పెక్ట్ షీట్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది ఈ సలీము వెంకటేష్ అనే ఇద్దరి పైన సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి పీడియాక్ట్ కూడా ప్రపోజల్స్ మాఫీసర్స్ దృష్టికి తీసుకెళ్లి వారిపై కూడా యాక్ట్ చేయడం జరుగుతుంది గతంలో గంజాయి గంజాయి కేసులో వీళ్ళంతా ఉండింది ఇప్పుడు చెప్పినంత కూడా గంజాయి కేసులో ముద్దాయి అంటారు మొత్తము సలీము వెంకటేష్ పుష్పరాజ్ అలియాస్ పెద్ద పెద్ద అప్పయ్య అనే వీళ్ళు ముగ్గురు పైన కూడా గంజాయి గేసు ఉన్నారు ప్రీవియస్